హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి కలెక్షన్తో అయితే వచ్చేసాను. ఈ సారీస్ అయితే చూసేయండి. ఈరోజు మంగళగిరి పట్టు సారీస్ అండి. Bottle green colour and pink colour and bottle green, ఇది కూడా గ్రీన్ కలర్ అండి. మంగళగిరి పట్టు సారీ సిల్వర్ థ్రెడ్ జరీ, సిల్వర్ జరీ థ్రెడ్తో వచ్చిన బుటాస్ అండి. ఇదైతే wine colour friends, wine colour. Next వచ్చేసి purple colour. Next one royal blue colour, royal blue అండి ఇది. నెక్స్ట్ వన్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ చెరీ రెడ్ అండి. మంగళగిరి పట్టు సారీస్ అండి ఇవి. సిల్వర్ జెరీ థ్రెడ్తో వచ్చిన డిజైన్ అయితే సిల్వర్ జెరీ థ్రెడ్ మెటీరియల్ అయితే జార్జెట్ మెటీరియల్ అండి. చాలా వెయిట్లెస్ సారీస్ అండి. ఎవరైనా ఈజీగా క్యారీ చేయవచ్చు. లావుగా ఉన్న వాళ్ళకైనా చాలా బాగుంటుంది. ఒక సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ సారీ అయితే పికాకో బ్లూ కలర్ అండి, పికాకో బ్లూ అండి ఇది. ఇదైతే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇందులో పళ్ళు ఏ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఏ విధంగా వస్తుందో ఒకసారి చూసేయండి. అందరికీ కావాల్సింది పళ్ళు, బ్లౌజ్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. పళ్ళు అయితే ఏ విధంగా వచ్చింది, బ్లౌజ్ అయితే ఏ విధంగా వచ్చిందండి ఇక్కడైతే నేను చూపిస్తాను. క్లియర్గా డీటెయిల్గా చూసేయండి. సారీ ఎవరికైనా కావాలంటే త్వరగా ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. సారీస్ అయితే లిమిటెడ్ స్టాక్ అండి. ఇది పళ్ళు అండి, చూడండి ఒకసారి. ఇది పళ్ళు డిజైన్. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేసింది. సిల్వర్ జరీ వర్క్తోనండి, సిల్వర్ జరీ అండి అంతనా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా సారీస్ అండి. లావుగా ఉన్న వాళ్ళకైనా చాలా సింపుల్గా వెయిట్ క్యారీ చేయొచ్చు. ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బ్లౌజ్ అండి. 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది. ఫుల్ బ్రైడల్ వర్క్ అండి. చూసారా బార్డర్ అయితే సారీ అంచు ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్ కూడా అదే విధంగా డిజైన్ అయితే చెక్స్ డిజైన్ అయితే వచ్చేసారండి. సారీ అంతే ఓవరాల్గా ఈ విధంగా బాడీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. ఇందులో అయితే ఎన్ని కలర్స్ ఉన్నాయి కదా వాచ్ చేశారు కదా. ఎవరికైనా కావాలంటే త్వరగా అయితే ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. లిమిటెడ్ స్టాకు, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్ అయితే బయట అయితే 900 అయితే సేల్ చేస్తున్నారు. మనమైతే 850 రూపాయలకి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఉండవు. డెలివరీ చేయబడుతుంది. త్వరగా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని కలర్స్ ఉన్నాయో వాచ్ చేస్తారు.